MANA GUNTAKAL NEWS ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
MANA GUNTAKAL NEWS లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
MANA GUNTAKAL NEWS కి స్వాగతం.
అమౌంట్ పడలేదు వాళ్ళందరి సందేహాలను నివృత్తి చేయడం కోసము మనము ఈ సమావేశము, ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆంజనేయులన్న, అదేవిధంగా ఆమ్లెట్ మస్తాన్, రమేష్ అన్న, ఆంజనేయులు గారు, పద్మావతి, ఇంకా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, ఎల్లప్ప గారికి, గ్యాస్ ఏజెన్సీ వారికి, ఇక్కడికి వచ్చి విచ్చేసినటువంటి ప్రజలకు అందరికి కూడా పేరు పేరున నమస్కారం. రీసౌండ్ వస్తుంది, మామూలు వాయిసే వస్తుంది. సో ఇందాక మనము అంటే లాస్ట్ 2 వారాల కిందట మామూలుగా వార్డు ఇన్ఛార్జీలు, కౌన్సిలర్స్, ఆ కూటమి నాయకులు అందరూ అంటే వార్డులలో తిరిగేటప్పుడు మాకి గ్యాస్ పడట్లేదు, మాకి అర్హత ఉన్నా కూడా పడట్లేదు అన్న అని అందరూ అడుగుతా ఉంటే మీ అందరి సందేహాలని నివృత్తి చేయడం కోసము మనము లాస్ట్ 2 వారాల కిందట ఎంఆర్ ఆఫీస్ లో పెట్టడం జరిగింది. ఆ రోజు కొద్ది మంది అక్కడ తెలిసిన వాళ్ళు వినియోగించుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ ట్రావెలర్స్ బంగ్లా దగ్గర కూడా లాస్ట్ ఆదివారము ఇట్లా ఈ కార్యక్రమం పెడితే అక్కడ దాదాపు 400 మంది ఈ కార్యక్రమం అంటే గ్యాస్ ఏజెన్సీ వాళ్ళే మన దగ్గరకు వచ్చి మన సందేహాల్ని నివృత్తి చేశారు. మనం ఒకవేళ అక్కడ పోయినామనుకోండి, వాళ్ళు పనుల్లో ఉంటారు, మనకి సరిగా సమాధానం రాదు, ఎందుకు పడలేదో తెలీదు, పడిందో తెలీదు. సో అందుకోసము మీ అందరి ఉద్దేశం కోసం మీకు అందరికి లబ్ధి చేరాలి, మీకు సమాచారము చేరాలి, ప్రభుత్వం మీద వ్యతిరేకత అంటే ప్రభుత్వము అంటే ఇక్కడ అనవసరంగా మనకి పడిండొచ్చు కానీ తెలియదు అనమాట. ఇట్లా రకరకాలు లేదు, పడకపోవడానికి కూడా ఒక 10 కారణాలు ఉన్నాయి. సో ఇట్లా సమాచారాన్ని మీకు అందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా వార్డుల్లో పెట్టడానికి మళ్ళీ కృషి చేసినటువంటి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పేరు పేరున మీ అందరి తరపున వాళ్ళకందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే విధంగా ఈ గ్యాస్ ఏజెన్సీ వాళ్ళు కూడా పాపం ప్రతి ఆదివారము వాళ్ళు ప్రతి వార్డులో కూడా ఈ విధంగా వస్తూ మీకు అందరికీ సందేహాలు నివృత్తి చేస్తున్నారు. సో ముఖ్యంగా మనకి ఈ గ్యాస్ డబ్బులు పడకపోవడానికి ముఖ్యంగా 10 ఉన్నాయి కారణాలు. సో ఆ 10 కారణాలు కూడా ఇక్కడ ఫ్లెక్సీలో పెడతారు. ఫస్ట్ కారణం వచ్చేసి ఒకే రేషన్ కార్డులో 2 కనెక్షన్లు ఉంటాయి. ఉదాహరణకి నాకు ఒకటే రేషన్ కార్డు, దాంట్లో 2 గ్యాస్ కనెక్షన్లు ఉంటాయి, నాకు ఉండొచ్చు, మా అత్తకు ఉండొచ్చు. అట్లా ఒకే రేషన్ కార్డులో 2 కనెక్షన్లు కానీ 3 కనెక్షన్లు ఉంటే ఒక్క కనెక్షన్ కు మాత్రమే సబ్సిడీ పడుతుంది.
అది ఒకటో కారణము. రెండోది, ఒకవేళ ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నా పెన్షన్ వస్తున్నా కూడా సబ్సిడీ పడదు. ఇప్పుడు నాకు ఒక రైస్ కార్డు ఉంది, ఆ రైస్ కార్డులో మా కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు పెన్షన్ అన్నా తీసుకుంటా ఉండొచ్చు, లేదా మా దాంట్లో ఎవరైనా ఎంప్లాయీ ఉన్నారనుకోండి, అట్లా ఉన్నా ఈ సబ్సిడీ పడదు. నెక్స్ట్ మూడో కారణం అన్నమాట, ఆదాయ పన్ను గవర్నమెంట్ కి కడుతున్నాము అంటే ఇన్కమ్ ట్యాక్స్, అంటే బాగా వాళ్ళు కొంచెం షావుకారులు అన్నట్లు అంతే కదా, ప్రభుత్వానికి ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారంటే ఇది సబ్సిడీ అనర్హులు అన్నమాట. అలా ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నా కూడా ఇది సబ్సిడీ పడదు. నెక్స్ట్ నాలుగో కారణం, మనకి రైస్ కార్డు ఉంటుంది, తెల్ల రేషన్ కార్డు ఉన్నా వాళ్ళకే ఇది ఉచిత గ్యాస్ కనెక్షన్ అనేది వర్తిస్తుంది. ఒకవేళ రైస్ కార్డే లేదనుకో సబ్సిడీ కూడా పడదు. అంటే రైస్ కార్డు దీనికి తప్పనిసరిగా ఉండాలి అని. తర్వాత ఐదోది, బ్యాంక్ మన అకౌంట్ యాక్టివ్ లో ఉండాలి. మనం ఎప్పుడో చేసుకుంటాం అకౌంట్, అది యాక్టివ్ లో ట్రాన్సాక్షన్స్ పెట్టడం కానీ తీయడం కానీ అట్లా చేయకోకుండా ఉంటే ఇన్యాక్టివ్ లోకి వెళ్ళిపోయి ఉంటుంది అది. సో అట్లా ఉన్న మన అమౌంట్ పడిండదు. కాబట్టి మనకున్న బ్యాంక్ అకౌంట్ యాక్టివ్ గా ఉండాలి. అంటే మొబైల్ నంబర్ లింక్ చేసుకొని ఉండాలా, ఈకేవైసీ చేసి ఉండాలా. అదే విధంగా ఆరో కారణం కూడా బ్యాంక్ అకౌంట్ ఈకేవైసీ తమ్ము మనం వేసి ఉంటే అది యాక్టివ్ లో కూడా వస్తుంది. తర్వాత బియ్యం కార్డు కూడా యాక్టివ్ ఉండాలి. కొంతమంది బియ్యం కార్డు ఉంటుంది, దాన్ని 3 నెలలు 6 నెలలు బియ్యమే తీసుకోండరు, అది డెడ్ అయినట్లు అనమాట, ఇన్యాక్టివ్ లో ఉన్నట్లు. అలా ఉన్నా కూడా ఈ సబ్సిడీ పడదు. ఇప్పుడు వీళ్ళు కూడా ఇక్కడ చెక్ చేయాలంటే ముందు మనకి ఆ రైస్ కార్డు కానీ కొడతానే ఓటీపీ పోతుంది. మనం ఏ బియ్యం కార్డుకో ఫోన్ నంబర్ ఏదైతే లింక్ చేసుకుంటామో ఆ ఫోన్లకి 6 అంకెలు ఉండే ఓటీపీ పోతుంది. ఆ ఓటీపీ చెప్తేనే ఓపెన్ చేయగలుగుతారు మీకు పడిందా లేదా. సో కాబట్టి అలా లింక్ అయి ఉండాలి. నెక్స్ట్ ఎనిమిదోది, జాయింట్ అకౌంట్ ఉన్న సబ్సిడీ రాదు. జాయింట్ అకౌంట్ అంటే ఒక ఇద్దరు పేర్ల మీద ఉంటుంది అకౌంట్, ఒకే నంబరే ఇద్దరు పేర్లు జాయింట్ గా ఉంటే అట్లా ఉన్నా కూడా సబ్సిడీ పడదు. నెక్స్ట్ తొమ్మిదోది, ఒకే ఆధార్ మీద 2 కనెక్షన్లు ఉంటే, ఇప్పుడు నాకు ఒకే ఆధారే, బట్ నేను 2 కనెక్షన్లు తీసుకుంటా, ఒక చోట భారత్ ఇంకొక చోట ఇండియన్ అని. అట్లా ఒకే వ్యక్తి ఒకే ఆధార్ మీద 2 కనెక్షన్లు తీసుకున్నా ఒకటి సరెండర్ చేస్తేనే రెండో కనెక్షన్ యాక్టివ్ అవుతుంది. ఒక కనెక్షన్ మనము సరెండర్ చేయాలన్నమాట, అప్పుడు ఇంకో దాన్ని పడుతుంది. నెక్స్ట్ 10వది, బ్యాంక్ అకౌంట్ లో మినిమం బ్యాలెన్స్ ఉండాలా. ఇప్పుడు నాకు ఒక అకౌంట్ ఉంది, మినిమం 50 రూపాయలు 500 అనేది ఒక మినిమం డబ్బులు దాంట్లో ఉండాలా. లేకపోతే మనకు పడి ఉంటుంది డబ్బు, బట్ మనం ఏదైనా ఈఎంఐ ఏమైనా బ్యాంక్ లో బాకీ ఉందనుకో, ఈ డబ్బు వాళ్ళు జమ చేసేసుకుంటారు, మనకేమో పర్లేదని మనం అనుకుంటాము. సో అందుకు మన అకౌంట్ లో మినిమం బ్యాలెన్స్ ఉంటేనే ఈ సబ్సిడీ పడినది తెలుస్తుంది, వస్తుంది మనకి.
కాబట్టి లేకపోతే వాళ్ళే డెబిట్ చేసుకుంటారు. సో ఇవి మొత్తం 10 కారణాల వల్ల మనకి సబ్సిడీ అమౌంట్ పడకపోవడానికి ఈ 10 కారణాలు ఉన్నాయి. సో ఇంకా డీటెయిల్ గా కూడా వాళ్ళు చెప్తారు. సో వార్డు ఇన్ఛార్జీలు వాళ్ళు ఏదైతే చెప్తారో పలానా బ్యాంక్ వెళ్ళి లింక్ చేసుకోండి, వేలేయండి, ఇట్లా ఇక్కడ ఏదైతే చెప్తారో అవి తప్పనిసరిగా చేసుకోండి. అలా చేసుకోకుండా నువ్వు ఎన్నిసార్లు తిరిగినా ప్రయోజనం ఉండదు కదా. చెప్పింది చేస్తేనే మనకు పడుతుంది అనమాట. సో మీ అందరికి కూడా అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ సబ్సిడీ అమౌంట్ పడాలి అన్న ఉద్దేశంతోనే ఇక్కడ ఇంతమంది మీ ప్రజాప్రతినిధులందరూ ఇక్కడ ఉన్నారు. మీ అందరి సంక్షేమం కోసమే ఈ రోజు అంతా ఇక్కడే ఉంటారు. సో దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా, అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గుంతకల్ ఎంఆర్ఓ మేడం గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన ఈ వార్డులకు గ్యాస్కు సంబంధించిన డిపో అధికారులకు, వారి సిబ్బందికి, పత్రికా విలేకరులకు, వివిధ వార్డుల నుండి వచ్చినటువంటి ప్రజలకు కూటమి ప్రభుత్వం తరపున నమస్కారాలు. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, కూటమి ప్రభుత్వంలో కొన్ని పథకాలు ప్రవేశపెట్టడంలో భాగంగా గ్యాస్ అనేది ముఖ్య ఉద్దేశం. మనము ప్రతి ఒక్కరూ వండుకొని తినేకి గ్యాస్ ముఖ్యం కాబట్టి ప్రభుత్వం గ్యాస్ ప్రవేశపెట్టింది. కొందరికి అనుమానాలు, మాకి ప్రభుత్వం గ్యాస్ ఏమో ఇస్తున్నది, మాకు పర్లేదనే అనుమానాలు ఉన్నాయి. ప్రభుత్వం ఏమో లక్షణం ఏమంటే ప్రతి ఒక్క బీదవానికి, కార్డు ఉన్నవానికి, బీద వాళ్ళకి అందల్లనే మన పెద్దాయన ముఖ్యమంత్రి పెద్దాయన చంద్రబాబు నాయుడు గారి ఆశలైనవి. ఆ ఆశల మేరకు మన గుమ్మనూరు జయరాం గారి టైగర్ ఎమ్మెల్యే గారు ఆదేశాలతో గుంతకల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ నారాయణ స్వామి గారి ఆదేశాలు, కొందరు మాకు పర్లేదు మాకు పర్లేదని అంటున్న భాగంలో మన ఆఫీసుల చుట్టూ తిరగవలసిన పని లేదు. అధికారులే మన వార్డులకు వచ్చినారు.
గ్యాసు బుక్కు ఉండి గ్యాస్ తీసుకుంటుండు మీకు పడలేని వారు ఎవరైనా ఉన్నా కానీ ఇక్కడ అధికారులు అందరూ వచ్చినారు కాబట్టి మీరు పరిశీలన చేసుకోవాల్సి ఉంది. ఏదన్నా గతంలో మీరు అకౌంట్లో ఏరే దాంట్లో పడుతున్నా, మీకు ఫోర్ వీలర్ బండి ఉన్నా, ఆస్తులున్నా, ఉద్యోగాలున్నా, మీకు అకౌంట్లు రెండు మూడు ఉన్నా వేరే అకౌంట్లో పడుతున్నా అవన్నీ పరిశీలన క్షుణ్ణంగా ప్రభుత్వం తరపున అధికారులు ఇక్కడ వచ్చినారు. ఈ పరిశీలనలో భాగంగా మీరంతా భాగస్వాములై మీరు పరిశీలన చేసుకొని అందరికీ అందాలనే ఉద్దేశం ఇది. ఈ గవర్నమెంట్ సిద్ధాంతాలు ప్రతి ఒక్కరూ పేదవాడికి అందాలనే లక్షణమే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన ఆశలు. కూటమి ప్రభుత్వం కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళు కోరికలు ఇవే. మనము 2047 కల్లా బీదవాడు అనేది ఉండకూడదు అనేది అలాంటి సిద్ధాంతాలు ఈ కూటమి ప్రభుత్వం. ఆ భాగంలోన బీదవాడు అనేది లేకుండా, గుడిసె లేకున్నట్ల ప్రతి ఒక్కరి స్థలము సిద్ధాంతాలతోనే ముందుకు పోతుంది. మీరు ఏదన్నా ఉన్నా, రేషన్ కార్డుకు సంబంధించిన గ్యాస్ విశేషాలు ఉన్నా, ఎవరన్నా మీ పక్కన ఇంటి వారికి ఉన్నా, మీ బంధువులకు ఉన్నా, ఈ రోజు సాయంత్రం వరకు ఇక్కడే ఉంటుంది కాబట్టి మీరు మనం ఈ పరిశీలన చేసుకోవాలిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వివిధ వార్డుల నుండి వచ్చిన కౌన్సిలర్లు గుడ్ ఫిట్టింగ్ ఆంజనేయులు గారికి, అలాగే మూర్తి మాజీ కౌన్సిలర్ మూర్తి గారికి, ఎల్లప్ప గారికి, వార్డులు ఇచ్చిన పెద్ద మనుషులు జడ్పీటీసీ గోవింద్ కొట్టాల గోవింద్ గారికి, డ్రామా యాక్టర్ వెంకటేశ్వర గారికి, అలాగే వివిధ వార్డులు ఇచ్చిన వార్డు అధ్యక్షులు, కార్యదర్శులు, వార్డు ఇన్ఛార్జీలు, మార్కొండయ్య మాజీ అధ్యక్షుడు నారాయణ స్వామి గారికి ఈ కార్యక్రమ భాగంలో అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు చెప్పినారమ్మా. చెప్పినవన్నీ ఒక్కొక్కటి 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 చేసుకుంటూ వస్తున్నారమ్మా. ఫస్ట్ ఏం తీర్చినాడు? ముసలి వాళ్ళు కానీ, భర్త చనిపోయిన వాళ్ళు కానీ, కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు కానీ వీళ్ళకి ఎటువంటి ఆసరా ఉండదు కాబట్టి 3000 పెన్షన్ 4000 చేస్తామని మాట ఇచ్చినారు తల్లి. మాటిస్తానే వాళ్ళు చేయడం జరిగిందమ్మా. అయినాక మళ్ళా ఏం చేసినాడు? గ్యాసులు ఇస్తామన్నాడమ్మా. సంవత్సరానికి 3 గ్యాసులు ఇస్తామన్నాడమ్మా. సంవత్సరానికి 3 గ్యాసులు ఫ్రీ ఇస్తామన్నాడు. నెక్స్ట్ ఏం చేసినాడు? మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఎంతమంది ఉన్నా అంతమందికి తల్లికి వందనం వేస్తామన్నాడమ్మా. అంతకుముందు ఒకరికే అమ్మఒడి ఇస్తే ఈయన వచ్చినాక మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఇస్తామన్నాడమ్మా.
మేము వార్డు కౌన్సిలర్లు కానీ వార్డు ఇన్ఛార్జీలు కానీ వార్డులోకి పోతానే ఏమన్నా ఆయమ్మకి గ్యాస్ పడింది నాకు పడలే, ఏమన్నా ఆయమ్మ గ్యాస్ పడింది నాకు పడలే. వాస్తవంగా మీ తప్ప ప్రభుత్వాన్ని తప్ప. ఇక్కడ వార్డులోకి పోయినప్పుడు ప్రజల నుంచి మాకు ఒత్తిడి వచ్చినట్లల్లా ఇదేమ్రా ప్రభుత్వం చూస్తే గ్యాసులు వేస్తామంటాది, వీళ్ళు చూస్తే లేదంటున్నారు, ఇదేం కర్మరా నాయనా అని దీనివల్ల ఎక్కువ సమస్యలు ఎక్కువైనట్లల్లా ఫస్ట్ నా దృష్టికి వస్తానే నేను ఆమ్లెట్ మసాలా దృష్టికి కానీ, ఆ రమేష్ దృష్టికి కానీ, అంజన దృష్టికి కానీ, ఎల్లప్ప దృష్టికి కానీ నేనేం చేస్తామంటే మా నాయకుడు నేర్పించింది ఒకటే తల్లి, ప్రజలు మమ్మల్ని ఓటేసి గెలిపించినారు, గెలిపిస్తే మా బాధ్యత ఏమి? ప్రజల కష్టాలు ఏదైనా ఉన్నా వాళ్ళ కష్టాలు తీర్చే బాధ్యత మాది. దాంట్లో భాగంగా మేమంతా ఐకమత్యమై అనా ప్రజల నుంచి ఇట్లా సమస్యలు వస్తున్నాయి, ఎట్లా చేస్తాం ఏం చేస్తామంటే అనా పెద్దోళ్ళ దృష్టికి తీసుకెళ్దాం అంటానే ఎమ్మెల్యే గారి దృష్టికి, అలాగే మన నారాయణ స్వామి దృష్టికి తీసుకొని పోయి అన్నా మన ప్రజల్లో ఊరూరు కదా వాళ్ళ తప్పుండే మమ్మల్ని తిడుతున్నారన్నా ఇదేం కర్మ, మీరు దయచేసి ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ గారికి మీరు ఒక మాట చెప్పండి అన్న అంటేనే ఆ రోజు మేము 5-6 మంది ఇన్ఛార్జీలు పోయి ఆర్డీఓకి ఎంఆర్ఓకి మేడం గ్యాస్ వల్ల గతంలో ఎట్లుందంటే గతంలో వాస్తవంగా అయితే మీ వాళ్ళు కానీ ఏం చేసినారు, గ్యాస్ డబ్బులు పోవడం బ్యాంకుకి పోయినారు, మాకు తెలుదమ్మా మాకు సంబంధం లేదమ్మా అన్నారు. గ్యాస్ దగ్గర పోయినారు, సరిగ్గా ఆన్సర్ రాలే. మళ్ళీ ఎక్కడ ఏం చేయాలి ఎంఆర్ఓ పోయినారు, సరిగ్గా స్పందన రాలే. సచివాలయం పోయినారు, సరిగ్గా స్పందన రాలే. ఇంక మా కౌన్సిలర్ని ప్రభుత్వాన్ని తిట్టే మొదలు పెట్టి ఇదేం కర్మ రానాయన అని చెప్పి అందరూ కలిసి ఆర్డీఓకి ఎంఆర్ఓకి రిప్రజెంటేషన్ ఇస్తానే వాళ్ళు ఏం చేసినారంటే, అమ్మా ఎంఆర్ఓ మేడం గారు కానీ ఆర్డీఓ గారు కానీ మేడం పని చేయండి, మీరు ప్రజల అనుమానాలు తీర్చాలంటే తప్పు మాదా ప్రభుత్వాందా ప్రజలదా, అది తీర్చాలంటే మీరు అక్కడక్కడ ఒక అన్ని గ్యాస్ ఏజెన్సీల్ని పిలిచి ఒక మీటింగ్ పెడితే ఆ రోజు మేము కావాల్సింటే వార్డులో అందరికీ సమాచారం ఇస్తాం. ఆ పొద్దు ప్రజలంతా అక్కడికి వస్తే వాళ్ళు Aadhaar card, ration card, gas book, phone number తెస్తే ఎవరెవరికి డబ్బులు పడలేదో వాళ్ళందరికీ ఫస్ట్ ఏం చేసినారంటే ఎంఆర్ఓ ఆఫీస్ లో పెట్టినారు. ఎంఆర్ఓ ఆఫీస్ లో పెడితే సరిగ్గా చాలా మంది తెలియలేకుంటే నేను మళ్ళా పోయి మేడం మా వార్డులో పెట్టండి మేడం అంటానే ట్రావెల్స్ బంగ్లాలో పెట్టడం జరిగింది. సుమారుగా 500 మంది పైన వచ్చినారు తల్లి. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కోపంతో వచ్చిన వాళ్ళు చెప్తానే వాస్తవంగా చాలా మందికి 2 అకౌంట్లు 3 అకౌంట్లు ఉన్నాయి.
ఏం తల్లి మీ అకౌంట్లో పడింది, నాకు పడలేదంటే చూడు తల్లి పలానా దినం పలానా నెల పలానా తేదీలు పడినాయంటే వాళ్ళు నక్కుంటే వెంటనే అక్కడి నుంచి ఫోన్, అక్క ఫోన్ పడిన డబ్బులు పడినాయంటమ్మా అని వచ్చిన వాళ్ళందరూ 99% ప్రతి ఒక్కరు డబ్బులు పడినాయి తల్లి. ఎందుకోసం అంటే సరిగ్గా మీకు తెలియక గవర్నమెంట్ కౌన్సిలర్లు వాళ్ళు వీళ్ళు ఒత్తిడి అయిపోయిన దానివల్ల ఈ పొద్దు ఇంకోటి తల్లి, ఇక్కడ స్టేజ్ మీద ఉండే వాళ్ళు మస్తానన్న కానీ, అంజన్న కానీ, రమేష్ కానీ, ఎల్లప్ప కానీ ప్రజల సమస్యలుంటే మనం మా నాయకుడు చెప్పింది చంద్రబాబు నాయుడు గారు కానీ, జయరామన్న కానీ, నారాయణ స్వామి కానీ ఏ సమస్యలున్నా ప్రజల కష్టాలు తీర్చిన బాధ్యత మీదే అని చెప్పిన దానివల్ల ఈ రోజు అదే పనిగా వీరంతా ప్రజల కోసం కష్టపడేవాళ్ళు కాబట్టి మీ అనుమానాలు ఏదున్నా కానీ ఇప్పుడే నిమిషాల్లో మీరు సంతోషంగా ఇంటికి పోతారు. మీకు ఏడ పడినాయి అకౌంట్లు, అది మా తప్ప మీ తప్ప, అప్పుడు కావాల్సిన నెక్స్ట్ మీరు ఏం అవసరం లేదు. కాబట్టి ఈ రోజు అదే పనిగా ఈ గ్యాస్ ఏజెన్సీల వారు, అలాగే బీపీసీ, అలాగే ఇండియన్ గ్యాస్ వాళ్ళు కానీ ఇక్కడ సమావేశం పెట్టి ఇట్లా మస్తానన్న, రమేష్, ఎల్లప్ప, అంజన్న మీకోసం ఏర్పాటు చేసినారు. మీరు నిదానంగా ఓపికగా ఉండి మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకొని పోతారని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుని సెలవు తీసుకుంటున్నాను.
వార్డు, 14వ వార్డు, 10, 11 చుట్టుపక్కల వచ్చినటువంటి వార్డు ప్రజలందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఈ భారత్ గ్యాస్ ప్రోగ్రాం గురించి వచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు. అలాగే చంద్రబాబు గారు సూపర్ 6 పథకంలో భాగంగా అందరికీ, అందులో బీదోళ్ళకి, అందరికీ కావాల్సినటువంటి కుటుంబానికి ఆర్థిక భారం ఎక్కువైతుంది కాబట్టి వాళ్ళకి అదే పనిగా 3 ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వాలనే ఉద్దేశంతో చంద్రబాబు గారు మంచి పథకాన్ని ప్రవేశపెట్టారు. ఈ పథకం అందరూ సద్వినియోగం చేసుకోవాలా అనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరికి సబ్సిడీ అమౌంట్ పడినాయి. కొంతమంది పడలేదని చెప్పేసి కొంతమంది బాధపడుతుంటే మేమంతా కలిసి పెద్దలంతా కలిసి ఎమ్మెల్యే జయరామన్ దగ్గరికి, నారాయణ దగ్గరికి పోతే వాళ్ళ ఆర్డీఓ గారితో, ఎంఆర్ఓ గారితో మాట్లాడి మా సమస్యలను మీ సమస్యలుగా పరిగణించి వాళ్ళు ఖచ్చితంగా ప్రతి ఏరియాలో మీటింగ్ పెట్టి వాళ్ళకి విషయాలు తెలియజేయడం చెప్పింది. దానివల్ల మేమంతా అదే పనిగా మీకోసం వచ్చాము. కావున ప్రజలు ఈ యొక్క ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
రాష్ట్ర యాదవ్ ఫెడరేషన్ డైరెక్టర్ మన ఆమ్లెట్ మస్తన్న గారికి, వార్డు ఇన్ఛార్జ్ రమేష్ గారికి, మరియు అలాగే ఎల్లప్ప గారికి, ఇటు వచ్చినటువంటి ప్రజలందరికీ పేరు పేరున అందరికీ నమస్కారము. అలాగే మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారములు. ఈ ప్రభుత్వము మన దగ్గరికే వాళ్ళ దగ్గరికే పోవాలనేది కాదు, ప్రజల వద్ద పాలన అనగా ప్రజల వద్దకి మనమే పోవాలా, నాయకులే పోవాలా, వాళ్ళ సమస్యలు తీర్చాలా అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం పెట్టినారు. ఈ చుట్టుపక్కల ఉన్న ఉన్న వార్డులు అందరూ ఇక్కడ 12, 13, 14, 15 వార్డులు ప్రజలందరూ తెలుసుకొని ఈ కార్యక్రమం, అలాగే గ్యాస్ అపోహలు ఏమైనా ఉంటే ఇక్కడ వచ్చి అందరూ కరెక్షన్ చేసుకోవాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా నమస్కారం.
ముఖ్యంగా మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వము తెచ్చిన సూపర్ 6 పథకం, ఉచిత గ్యాస్ కనెక్షన్ అనే పథకము, ఉచిత గ్యాస్ అనే పథకము మన గుమ్మనూరు జయరామన్న గారి దృష్టికి తీసుకెళ్ళాము. అన్న, మన వార్డుల్లో అందరూ ప్రజలందరూ చాలా మందికి గ్యాస్ డబ్బులు పడలేదు, ఆ గ్యాస్ డబ్బులు మాకు రావడం లేదని ప్రతి ఒక్క వాళ్ళు ఇందాక అంజన్న గారు చెప్పినట్టు మేమంతా కలిసి ఎమ్మెల్యే అన్న గారి దృష్టికి తీసుకెళ్ళాము. అక్కడ ఎమ్మెల్యే అన్న గారు, నారాయణ స్వామి అన్న గారు చొరవ తీసుకొని మేడం గారికి వెంటనే మాట్లాడి, మేడం ఈ సమస్యను ఏ విధంగా పరిష్కరిస్తే బాగుంటుంది అని చెప్పడం జరిగింది. అయితే మేడం గారు, ఆర్డీఓ సార్ గారు వార్డు వార్డులో ఈ విధంగా క్యాంపెయినింగ్ ఏర్పాటు చేసి ఆ వార్డులో గ్యాస్ ఏజెన్సీని పిలిపించి అక్కడ ప్రజలకు వారి యొక్క ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, గ్యాస్ బుక్ కానీ, వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొస్తే అక్కడ వార్డు వార్డుల్లో ఆ ప్రజల వద్దనే పాలన అనేసి అక్కడే వాళ్ళ యొక్క అనుమానాలు తీర్చే విధంగా మన కూటమి ప్రభుత్వము చాలా ముందుకు తీసుకొని వస్తున్నారు. అందుకని మన పెద్దలు ఇందాక ఆమ్లెట్ మసాలా గారు చెప్పినట్టు మన ప్రభుత్వం ప్రజల వద్దకే పాలన తీసుకుని వచ్చి వారి యొక్క అనుమానాలను నివృత్తి చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి గుమ్మనూరు జయరామన్న గారికి, ఎమ్మెల్యే గారికి నా యొక్క తెలియజేస్తున్నాను. అదేవిధంగా గుమ్మనూరు తెలియజేసుకుంటూ
అంటే డబ్బులు పడలేదని అనుమానాలు ఉంటే మా ఆఫీస్కి రావచ్చు, ఇక్కడికైనా వచ్చినా మీ ration card, Aadhaar card, bank account, phone number తీసుకుని వస్తే ఇక్కడ ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ చెప్పిన తర్వాత మీకు డబ్బులు పడినాయా లేదా అని చెప్పేసి మొత్తం క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. దాని ప్రకారం మీరు ఇక్కడ వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.